హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. తమ్ముడికి నలుగైపోయాక నేను, అక్క, తమ్ముళ్ళు బయటకైతే వచ్చాము. మేము సింపుల్గా haldi ఫంక్షన్ అయితే చేద్దాం అనుకున్నాము. దానికి ముందుగానే మేమేం ప్రిపేర్ అవ్వలేదు, అప్పటికప్పుడు అనుకున్నాం అనమాట. అలా ముందుగానే ఏదైనా ప్రిపేర్ అయి ఉంటే స్టార్టింగ్ నుంచే మ్యారేజ్ కానీ మిగతా ఉన్న డేస్కి కానీ శారీస్ అలా ఎలా సెట్ చేసుకున్నామో అలా చూసుకునేవాళ్ళం. ఎందుకంటే మా ఇళ్ళల్లో ఎవరూ చేయలేదు, మా ఇంట్లో లేదు కూడా ఇలాగ హల్దీ చేయడం అలాగా అనేది. నార్మల్గా ఒక 2 డేస్ ముందు 3 డేస్ ముందో పెళ్లి కొడుకుని చేస్తారు. ఇన్ని నలుగులని ఉంటే దాని ప్రకారం చేసుకుంటూ వెళ్తారనమాట. ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది కదా, మెచ్యూర్ ఫంక్షన్స్ కూడా హల్దీ అని పెట్టుకుంటున్నారు. ఇలా ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇందులో తప్పైతే ఏమీ లేదండి. అంటే ఇది ఆచారం ఉంటేనే చేయాలి ఇలా కూడా ఏమీ లేదని నేనైతే అనుకుంటాను. ఎందుకంటే ఆ ఉన్న కొంచెం సేపు అందరం చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తాము. దానికి మనం పెట్టుకున్న ఒక పేరు మాత్రమే. మన ఇంట్లో లేదు కదా మనం చేయకూడదు ఇలాగా మాకైతే ఏం ఉండవు. కొంతమంది ఉండొచ్చేమో, మేమైతే అలా ఆలోచించము. దానికోసం అనేసి చాలా కాస్ట్లీ షాపింగే చేసామండి. ముందు నుంచి ప్లానింగ్ లేదు కాబట్టి అసలు అవన్నీ ఎక్కడ దొరుకుతాయి ఏంటి అవేం మాకు ఐడియా లేదు. ఆ తర్వాత నేను అన్నాను, ఎప్పుడు ఈ టైంకి వేసుకొని తర్వాత తీసే బట్టలే కాబట్టి తర్వాత ఇంక యూస్ చేయరు కాబట్టి ఏమైనా నార్మల్గా తక్కువ కాస్ట్లో చూద్దాం అనేసి అక్కడ కలకత్తా బజార్ అని ఒకటి ఉందండి, అక్కడికి వెళ్ళాము. అక్కడే నేను తక్కువ పడలేదండి. ఒక్కో టీ షర్టు 190నో 160నో కాస్ట్ పడింది. అలా కొన్ని టీ షర్ట్స్ అయితే తీసుకొచ్చాము. ఇంకా మేము టాప్స్ అలా ఏమైనా చూస్తే అక్కడ ఏమీ అంతగా బాగలేవు. ఇంకా అమ్మ వాళ్ళవి పిన్ని వాళ్ళవి శారీస్ ఉంటాయి కదా, వాటిలో ఏదో ఒకటి వేర్ చేయొచ్చు అని అనుకున్నాము. లోపల చూసారు కదా, అక్క వాళ్ళు, వదిన, అలాగే అత్తమ్మ వాళ్ళంతా వీటి కోసం పూలు అవి రెడీ చేశారు. ఈ బ్యాక్ డ్రాప్ ఒకటి తీసుకున్నాము, అది అన్నయ్య వాళ్ళదంతా బ్యాక్ సైడ్ సెట్ చేసి పెట్టేశారు. లోపల పనులన్నీ అయిపోయేలోపు ఇంకా అన్న బయట స్పీకర్ పెడితే మోనా డ్యాన్స్ వేస్తుంది. మా బాబాయ్కి చాలా ఇష్టం అండి మోనా డ్యాన్స్ అంటే, అడిగి మరీ పెట్టించుకుంటాడు వాళ్ళకి బోర్ కొట్టకుండా. లోపల ఇంకా తమ్ముడు వాళ్ళంతా వాళ్ళకి తెచ్చిన టీ షర్ట్స్ అవి వేసుకున్నారు. తమ్ముడికి మాత్రం అదే పెళ్లి కొడుకు మాత్రం సపరేట్గా వాడి కోసం కుర్తా తీసుకొని వచ్చాం. కానీ మిగతా వాళ్ళందరికీ టీ షర్ట్స్ తీసుకున్నాం. నేను అక్క అయితే అమ్మ వాళ్ళ శారీస్ చూసుకొని అవే వేసుకున్నాం అనమాట, ఎల్లో కలర్వి. మేము అదే అనుకున్నాం. ఇప్పుడు ఈ తమ్ముడు మ్యారేజ్కి మనకు ఐడియా వచ్చింది కదా, హల్దీ అనేది కొంచెం చేసుకుంటే బాగుంటుంది, అందరూ మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు అనేసి. అందుకని మేము అనుకున్నాం నెక్స్ట్ ఇంకో తమ్ముడు పెళ్ళి కూడా చూస్తున్నారు, వాడికి సెట్ అయిపోతే ఈసారి ముందుగానే ప్లానింగ్ చేసుకుందాము అనేసి. అందరు ఎల్లో కలర్లో భలే క్యూట్గా ఉన్నారు. అంటే ముందుగా తెలియదు కాబట్టి కొంతమందిమే వేసుకోవాలి, మిగతా వాళ్ళు వేసుకోలేకపోయారు. ఈసారి మాత్రం ఫ్యామిలీ మొత్తానికి ప్లానింగ్ చేస్తాం నెక్స్ట్ ఇంకో తమ్ముడు మ్యారేజ్ అప్పుడైతే. మా ఇంట్లో ఎవరికి తెలియదు లేదు కాబట్టి అందరూ మమ్మల్ని విచిత్రంగా చూస్తున్నారు. లైన్లో అంతా మేము బయటే పెట్టాం కదా, ఏం చేస్తున్నారు వీళ్ళు అనేసి అందరూ బయటకు వచ్చి నించొని చూస్తున్నారు. కాకపోతే చాలా ఫన్నీగా టైం అయితే బాగా నడిచిపోయిందండి. మా పిన్ని బాబాయ్ కూడా మేము ఏం చేస్తుంటే అదెందుకు ఇదెందుకు అనుకుంటా చక్కగా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళు కూడా మాకు కోఆపరేట్ చేశారు. అలా మీకు నచ్చినట్లు చేసుకోండి, మీరు ఏది కావాలంటే అది చేసుకోండి, మీకు కావాల్సినవన్నీ మేము తెచ్చి పెడతాం అనేసి.
అందరూ ఇన్వాల్వ్ అయ్యారు ఇందులో అయితే. మా మేనత్తలు కూడా పూలు గుచ్చడం, అలాగే వాటికి డెకరేషన్‌కి కావాల్సినవి సెట్ చేయడం అన్నీ చేశారు. అందరూ మనకెందుకు, మనకు లేనిది ఎందుకు, ఇవన్నీ ఎందుకు అనకుండా చక్కగా వాళ్ళు కూడా మాకు హెల్ప్ చేశారు. ఈలోపు మా హరి వదిన కూడా వచ్చింది. మా వదిన ఊరెళ్ళింది, మా అన్నయ్య వాళ్ళ వైఫ్. కొంచెం వాళ్ళ పుట్టింట్లో వాళ్ళకి హెల్త్ బాగలేకపోతే తను వెళ్ళిందనమాట. మేము అదే చెప్పాం, మేము రాగానే వచ్చేస్తాను అందుకని వద్దులేమ్మా, చక్కగా నుండి అక్కడ చూసుకోనిరా, ఆ పెళ్ళికి ముందు రోజు వస్తే సరిపోతుందిలే అనేసి అని అన్నాము. తనకు కూడా ఎప్పుడెప్పుడు రావాలని ఉంది. మేము వస్తే తను కూడా అంతే అండి, చాలా బాగా కలిసిపోద్ది మా ప్రసన్న వదిన అలాగే హరి వదిన కానీ మాతో చాలా బాగా మింగిల్ అవుతారు. చూస్తే అక్కా చెల్లెళ్ళేమో అనుకుంటారు మా నలుగురిని చూస్తే, అంత బాగా కలిసిపోతాం మేము. వదిన ఆడబిడ్డలని అలా ఏమీ ఉండదండి మా మధ్య. చాలా చక్కగా నలుగురం కూర్చొని టైం స్పెండ్ చేస్తాం మేము. తమ్ముని కూర్చోపెట్టాక ఫస్ట్ అమ్మా నాన్న, తర్వాత పిన్ని బాబాయ్. చెప్పడం మర్చిపోయాను, పెళ్లి కొడుకు అమ్మా నాన్న వీళ్ళిద్దరే. మా పిన్ని బాబాయ్కి ఇద్దరు కొడుకులే, కూతురు లేరనమాట. ఫస్ట్ వీడు, తర్వాత ఇంకొకడు ఉన్నాడు కదా చిన్నోడు, ఎప్పుడు నా పక్కనే ఉంటాడు కదా వాడు చిన్నోడు, వీడు పెద్దోడు అనమాట. తర్వాత వీళ్ళిద్దరు మా మేనత్తలు చెప్పాను కదా, మా నాన్న వాళ్ళ అక్క, అలాగే మా నాన్న వాళ్ళ చెల్లి. వీళ్ళిద్దరన్నా కూడా మా బాబాయిలకు కానీ నాన్నకు కానీ చాలా ఇష్టం. ఇంకా వరుసగా వచ్చిన వాళ్ళందరితో ఇలా పూలు చల్లించి అలాగే ఆశీర్వదించి వాడి మీద వాటర్ పోసి అవన్నీ చేయించాము. తర్వాత నేను మా వారు, మా అక్క వాళ్ళ హస్బెండ్, మా బావగారు అంటే ఆయన సౌత్ ఆఫ్రికాలో ఉంటారు, ఆయన రాలేకపోయారు. పాపం ఆయనకి రావాలని ఉండే, కాకపోతే అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే తెలిసింది కదండి, టికెట్స్ వేలల్లో అవుతాయి. పైగా ఆయనకి కావాలి అనుకున్నప్పుడు లీవ్ దొరకదు. ఇయర్లీ వన్స్ వచ్చి వెళ్తుంటారు, ఒక 1 మంత్ ఉండేసి. నేను మా అక్క తమ్ముడు కాబట్టి మేము చిన్నగా ఒక చెంబు వాటర్ పోసి పక్కకు వచ్చేసాం. ఇంకా వాళ్ళ బావలు కానీ అలాగే అల్లుళ్ళు కోడళ్ళు చాలామంది ఉన్నారు కదా, ఇలా వరుసకి వదినలు అయితే ఇద్దరు ఉన్నారు. వాళ్ళు అయితే రచ్చ రచ్చ చేసి పడేశారు. పాపం వాడి నిండా ఫుల్గా వాటర్ పోసారు. ఇంకా ఆ నీళ్ళు ఈ నీళ్ళు కలుపుకొని వచ్చి మొత్తం వాడిని తడిపి పెట్టేశారు. పైగా నీళ్లు చల్లగా ఉన్నాయి, వర్షం పడింది కదా పొద్దున్నుంచి, వెదర్ ఏమో కూల్గా ఉంది. పిల్లలంతా ఎప్పుడెప్పుడు వదిలేస్తారా, వీళ్ళ మీద నీళ్లు పోసి ఎప్పుడు తడపాలని వెయిట్ చేస్తున్నారు. పక్కన మోనా, సన్నీ, జషు, అమ్ము వీళ్ళంతా వెయిట్ చేస్తున్నారు వీళ్ళ కోసం. మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఇంట్లో నుంచి బయటకు వచ్చి నించొని అక్కడ చైర్స్ అవి వేసాం కదా, అక్కడ కూర్చొని వాళ్ళు కూడా చక్కగా ఎంజాయ్ చేశారు. వాళ్ళ మీద పోయండి వీళ్ళ మీద పోయండి అని చాలా చక్కగా నవ్వుతూ మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేశారు. తర్వాత అన్న వదిన వచ్చారు. సన్నీని మర్యాదగా పిలిచారనమాట. మా అన్న అంత మర్యాదగా పిలిస్తే వాడిని ఏదో ఒకటి చేస్తాడని అర్థం అనమాట. నేనేం చేయను, వాటర్ పోయనని కూర్చోబెట్టి చూడండి వాడిని ఏం చేశాడు, <laughs> ఫస్ట్ వాడినే తడిపేశాడు. ఇలా భలే ఫన్నీగా ఉంటుందండి మా అన్న మా తమ్ముళ్ళతో, ఎప్పుడు వీడినే టార్గెట్ చేస్తుంటారనమాట. మా తమ్ముడు కూడా అంటే పెళ్లి కొడుకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. చాలా బాగా జరిగిందండి. నేను ఇంకా అంత వీడియో పెట్టలేదు కానీ, ఎందుకంటే పక్కన మ్యూజిక్స్ గోల హడావిడి అదంతా ఉంది. ఆ సిస్టమ్ అది పెట్టాం కాబట్టి, అది హోమ్ థియేటర్ పెట్టాం కాబట్టి నేను మొత్తం వీడియో పెట్టలేదు, కొంచెం క్లిప్పింగ్స్ మాత్రం యాడ్ చేశాను. చాలా టైం అయితే పట్టింది, చాలా గోల గోల చేసి పెట్టారన్నమాట. ఇంకా చూసారు కదా, స్టార్ట్ వదిలేయగానే ఇంక అయిపోయింది అనగానే ఒకళ్ళ మీద ఒకళ్ళు నీళ్ళు పోసుకొని ఉన్న నీళ్ళన్నీ కంప్లీట్ చేసేసారు. మళ్ళీ బోర్ వేసి పట్టాల్సి వచ్చింది. బాగా ఆడుకున్నారు. అలాగే ఆ ఇల్లు వచ్చేసరికి చిన్నగా ఉంది కదా, అయినా అక్కడే పడి లేచి ఒకళ్ళ మీద ఒకళ్ళు పోసుకుంటూ ఉన్నారు వాళ్ళు.
లోపలంతా ఫుల్గా తడిచాక మా అమ్మ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, బాబాయ్ వాళ్ళు అరిచాక ఇంకా చాలు ఇంకా వదిలేసేయండి, మళ్ళీ సాయంత్రానికి వాటర్ ఉండవని వాళ్ళు అరిచాక అప్పుడైతే స్టాప్ చేసాం. మేము ఆఫ్ చేసినా పిల్లలైతే అస్సలు వదలడం లేదు. ఇంక తర్వాత కొన్ని పిక్చర్స్ అయితే క్లిక్ చేసుకున్నాం మేమందరం.
మా ఫ్లవర్స్ వేయండి మా దాంట్లో.
స్పెషల్ వాటర్ నాన్న ఇప్పుడు.
అను
వీళ్ళు మా ముగ్గురు తమ్ముళ్ళు, మా అన్న. వీళ్ళని చూస్తే చాలండి నాకు కడుపు నిండిపోతుంది. నాకైనా అక్కకైనా భలే హ్యాపీ అనిపిస్తుంది. ఎంత బాగా చూసుకుంటారంటే మమ్మల్ని, ఒక చిన్న పిల్లల్ని చూసుకున్నట్టే ట్రీట్ చేస్తుంటారు. బయటికి ఎక్కడికైనా వెళ్ళాలి అని అంటే చిన్నప్పటి నుంచి అంతేనండి, చాలా సేఫ్గా చూసుకుంటారు. అలాగే మాకు ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలనుకోండి, వద్దు చెయ్యొద్దు అలా ఏమీ అనరు. అలా అని సింగిల్గా పంపరు. ఎవరొకళ్ళు కనీసం తమ్ముడు అన్న ఎవరొకళ్ళు వచ్చి మాతో పాటు మాకు కావాల్సినవి తీసిచ్చి, లేకపోతే మేము ఎక్కడికైనా తిరగాలంటే అక్కడ తీసుకుని వెళ్ళి తిప్పుకొని వస్తారు. అంటే ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది మేము పడకూడదు అనేసి మాకు కావాల్సినవి చేస్తూ ఎప్పుడు మా వెనకే ఉండి చాలా జాగ్రత్తగా చిన్న పిల్లల్లాగా చూసుకుంటారు మా తమ్ముళ్ళు. తర్వాత మా అత్తయ్య వాళ్ళతో, అమ్మ వాళ్ళతో, వదినలతో అందరం కలిసి కొన్ని పిక్చర్స్ అయితే క్లిక్ చేసుకున్నాం. తర్వాత ఈ అన్నయ్య పేరు వచ్చేసరికి రాజేష్ అని మా రెండో బాబాయ్ కొడుకు. పెద్ద అన్నయ్య రాలేదు, మా రెండో బాబాయ్కి కూడా ఇద్దరు కొడుకులు. మేమంతా అయిపోయి చక్కగా స్నానాలు చేయడానికి వెళ్తే మోనా మాత్రం ఒకళ్ళ కోసం వెయిట్ చేస్తుంది. అది ఎప్పటి నుంచి హల్దీ స్టార్ట్ అయిన కాడి నుంచి మా బాబాయ్కి పసుపు రాయాలని, ఆయన మీద వాటర్ పోయాలని అదే ధ్యేయంగా పెట్టుకుందనమాట. ఆయన ఎటు వెళ్తే అటు వెళ్ళాడు, ఆయన దొరకలేదు పాపం. చివరికి ఇంకా అది తిరిగి తిరిగి అలసిపోతుందని వచ్చి ఆయన దగ్గరకు వచ్చి పోయించుకున్నారు. మేము స్నానాలు అవి చేసి రెడీ అయ్యేలోపు తమ్ముడిని వేరే వాళ్ళు పెళ్లి కొడుకుని చేస్తున్నారనమాట. అక్కడ పెళ్లి కొడుకుని చేశాక వాడికి ఎక్కడికి వెళ్ళినా మేమిద్దరం ఉండాలి, ఇంకా మేము కూడా వెళ్ళేసి వాడిని రెడీ చేసామన్నమాట. మేము వచ్చేసరికి వాళ్ళు ఆల్రెడీ పెళ్లి కొడుకుని అది చేసేసి స్నానం చేయించారు. ఇంక మేము వెళ్ళి కాళ్ళకు పసుపు అది రాసి పారాని పెట్టి బొట్టది పెడతాం కదా, అది పెట్టేసి మేము తాంబూలం తీసుకొని వచ్చాము. సన్నీది ముందు రోజు బర్త్డే అయిపోయింది కదా, వాడికి వాళ్ళ బాబాయ్ అన్న ఆర్మీ అన్న చాలా ఇష్టం అనమాట. అందుకని వాడి కోసం చాక్లెట్స్ అని ఆర్మీ క్యాప్ ఇక్కడి నుంచి కలకత్తా నుంచి తీసుకొని వచ్చాను. అదే కదా గిఫ్ట్ వాడిది, ఇవ్వు మరి అదొక్కటే.
అదే వాడికి. అవును ఇస్తా. ఇగో అక్కి అటు తిరుగు, అటు తిరుగు, అటు తిరుగు.
ఎక్స్ప్రెషన్ కావరా.
బాగుందన్నా.
ఇది బాగుంది.
అటు
అది నాది.
ఆగు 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 బే.
ఎక్కడున్నా అంతే అండి, ప్రతి దానికి అన్న వాడిని ఏడిపిస్తూనే ఉంటాడు. చాక్లెట్స్ అన్న తీసుకొని ఉట్టి కార్టూన్ వాడు గిఫ్ట్ అని ఇస్తున్నాడు. ఇంకా నైట్ 9:30కి మేము అందరం చుప్చాప్గా రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోతున్నాం. మా పిన్నికి తెలియకుండా అందరం ఫస్ట్ ఇంట్లో కొంచెం కొంచెం తిన్నాం, మా పిన్నికి డౌట్ రాకుండా. తర్వాత అందరం కలిసి పెళ్లి కొడుకుతో సహా రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం. మామూలుగా అయితే బయటకు వెళ్ళకూడదు అంటారు కదా పెళ్లి కొడుకుని చేశాక. అలా కారు ఇలా సైడ్కి పెట్టుకొని పిన్నికి కనిపించకుండా అందరం కలిసి వెళ్ళాము. ఇప్పుడు మా పిన్ని ఈ వీడియో చూస్తే మాకుంటుంది. మా బాబాయ్కి అలాంటి పట్టింపులు ఏమి ఉండవు. చక్కగా మీరంతా బయటికి వెళ్ళి తినేసి మీకు ఏది కావాలో అది తర్వాత వచ్చి స్నానాలు చేసేయండి అని అన్నారు. మేమంతా వచ్చేసాము. అన్న వదిన్ని బైక్ మీద రమ్మన్నా, ఇంకో వదిన పిన్ని వాళ్ళు ఉన్నారు కదా, ప్రసన్న వదినకి బాబు చిన్నోడు కాబట్టి వదిన ఇంట్లోనే ఉంది. అలాగే ఇంకో పిన్ని కూడా ఉంది కాబట్టి ఇంక మేము వాళ్ళకి పార్సిల్ తీసుకుని వెళ్దాం మనం తినేసి అనేసి మేమంతా రెస్టారెంట్కి వచ్చేసాం. అన్న వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇన్ని సంవత్సరాల్లో తమ్ముళ్ళతో కలిసి ఫస్ట్ టైం అండి మేము రెస్టారెంట్కి రావడం. అంటే ప్రతిసారి ఒకళ్ళుంటే ఒకళ్ళు మిస్ అవుతారు, ఈసారి అలా కాకుండా అందరం ఉన్నాము. అందుకనే ప్లాన్ చేసుకున్నాం. ఎప్పటి నుంచి అనుకున్నాం, వచ్చిన దగ్గర నుంచి, నేను వచ్చిన అంటే డే 1 నుంచి అనుకున్నాము. ఇది డే 3 కదా, డే 1 నుంచి అనుకుంటున్నాము వెళ్దాం వెళ్దామని. ఇంకా సెట్ అవ్వాలి. ఈ రోజుకి మాత్రం ఎలాగో అన్నం ఫస్ట్ ఇంట్లో కొంచెం ఉంది, అందుకని మా పిన్ని మళ్ళీ వండుతానంటే వద్దొద్దు మేము ఇదే అడ్జస్ట్ చేసుకొని తింటామని చెప్పేసి అందరం తలా ఒక ముద్ద అలాగా మా పిన్నికి డౌట్ రాకుండా తినేసి ఇంకా అందరం ఇలా రెస్టారెంట్కి అయితే వచ్చాం. బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చాం, రావడానికి టైం పడుతుంది కదా అనేసి ఫస్ట్ అందరం లోపలికి వెళ్ళి కూర్చుందామంటే మా సంతకు సరిపడే ప్లేస్ అక్కడ లేదనమాట. అంటే ఆ కూర్చుంటే అందరం ఒకే చోట కూర్చోవాలి అనేసి విడివిడిగా ఎవరు కూర్చోరు. విడివిడిగా ఎవరైనా వెళ్దామంటే ఆహా నేను అటు వెళ్ళను, నేను ఇక్కడే నేను ఇక్కడే అని అంటారు. ఇక మాకేమో అందరం కలిసి కూర్చోవాలి కాబట్టి ఫస్ట్ లోపలికి వెళ్ళాము. లోపల సెట్ అవ్వలేదు, అందుకని బయటకు వచ్చాక కూడా 3 కలిపి ఒకే దగ్గర వేసుకున్నాం అన్నమాట మేమే. ఇంక ఇప్పుడైతే ప్లేస్ సరిపోయింది, ఎవరికి నచ్చిన దగ్గర వాళ్ళు కూర్చొని చక్కగా తినొచ్చని. ఒక్కరు కూడా అదే అండి, కారు చిన్నగా ఉన్నా ప్లేస్ చిన్నగా ఉన్నా ఒక్కరు కూడా మేము మిస్ అవ్వాలనుకోము. ఇరుగ్గా ఉన్నా సరే ఎట్లా ఒకట్లా అడ్జస్ట్ అయ్యి ఒకళ్ళు వాళ్ళు ఒకళ్ళు అలా కూర్చొనైనా కూర్చుంటాం కానీ విడివిడిగా కొంచెం దూరంగా అయితే మేము ఉండలేమన్నమాట. ఎంతసేపు ఉన్నా కానీ అందరం దగ్గరగా ఉండాలి, అందరం ఒకేసారి టైం స్పెండ్ చేయాలి. ఇంకా ఉన్న దగ్గర నుంచి నవ్వుతూనే ఉంటాం. చెరిగాడైతే పెళ్లి కొడుకుని చూశారు కదా ఎలా విసిగిస్తున్నారో. మేము ఆల్రెడీ వద్దులే నాన్న నువ్వంటే, లేదులే అక్క మీరు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటానని పెళ్లి కొడుకు కూడా మాతో పాటు వచ్చేసాడు. ఇంకా అక్కడ మా డిన్నర్ అది కంప్లీట్ అయ్యేసరికి 10:30 11 ఆ టైం దాకా అయింది. ఇంక తర్వాత నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి మేము ప్రధానం తీసుకొని వెళ్ళాలి. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి తలస్నానాలు చేయాలి, అంటే ప్రధానం అది తీసుకొని వెళ్ళాలి కాబట్టి పొద్దున్నే ఇంక వెళ్ళి స్నానాలు అవి చేసి ఇంక పడుకోవడమే. మనలో కూడా మన ఫ్యామిలీ లాగా ఎవరైనా ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.